ఇలాగ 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 అంటుంటే పాట వచ్చిందన్న.
ఒరే ఆగరా, ఒరే ఆగరా బాబు ఆగరా.
అన్న ఆవిడ ఇలాగ ఇలాగ అంటే పాట వచ్చింది అన్న, పాట వచ్చింది.
ఆవిడ కాదురా వణుకుతుంది, నాకు వణుకుతుందిరా ఇక్కడ.
రాలి అన్న అన్న ఇలా అన్న మంచి పాట వచ్చిందన్న ఆవిడ మీద.
ఏం చేసావు చెప్పరా నాయన. పాడావా?
ముసలిదాయి మళ్ళీ మళ్ళీ ఉండదు కదా, మళ్ళీ పాడేశానన్న, పాడాను అన్న.
పాడావా? అక్కడ పాడావా? చెయ్యి, ఏం పాడావు చెప్పు.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్న, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పుత్తా నీకు వర్ణాలెందుకే, తోటమాలి నీకు తోడు లేడులే అన్న, రాలిపోయే పువ్వా అన్న.
వంశీ వంశీ అయిపోయింది నీకు వంశీ. ఊరే ఆగరా నాయన, ఊరే మమ్మల్ని అందరినీ మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకున్నారా ఒక్కొక్కటి 1,00,000 చేసి 50,000 మెజార్టీలు వచ్చాయని.
అక్కడ కూడా తన్నారన్న, అక్కడ కూడా కొట్టారా, అక్కడ కూడా కొట్టారా.
నువ్వు ఇప్పుడే తీసేసేలాగా కొట్టారా, తన్నారా?
నేను ఎంత పాట పాడాను ముసలిదానికి, ఎవరైనా పాడారా?
ఏం పాడరా, ఏం పాట?
ఎవరైనా పాడారా పాట? నేను పాడాను.
ఒరే లోకంలో ఎవడు ఇలాంటి పాటలు ఇలాంటి ప్రదేశాల్లో పాడరా.
ఏటన్నా మరి దారుణంగాను అయ్యేటు ఎలక్షన్కి వెళ్ళి ఏం మాట్లాడేసినా తప్పేనట.
అవునరా, అక్కడైతే మనం నాయకులు తయారు చేసిన పాటలు పాడుతున్నావురా.
అక్కడికి వెళ్ళి మనం బూతులు మాట్లాడినా చప్పట్లు కొట్టేస్తారట జనం.
అయ్యా పాతలు నేర్పారులేరా, మనం ఏం చేయగలం అవన్నీ నువ్వు
అన్న అన్న మీ అందరి కోసం పనిచేశానే అన్న, మీ అందరి కోసం పనిచేశాను నేను. మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు అన్న.
మళ్ళా మొదలెట్టు బాబు. ఒరే నాయన నువ్వు మొదలెట్టుకు కానీ ఒరే బాబు ఎందుకురా పాటలు పాడుతావు, తన్నించుకుంటావు, చేస్తావు ఏమి?
అన్న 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 ఏడు అన్న నాకేం బాగలేదు నా పరిస్థితి, నా బాగలేదే. మొన్న వెంకట్రావు వాళ్ళ నాన్న, మన కాకినాడ వెంకట్రావు,
అవును నానాజీ అన్న అక్కడేటి చేసావు?
కాకినాడ నానాజీ అన్న, మన ఎమ్మెల్యే నానాజీ.
అవ్వకవ్వక అయ్యాడు ఎమ్మెల్యే.
అచ్చచ్చే ఇలాంటి కాదు, అచ్చచ్చే ఇలాంటి పని చేయను, అచ్చచ్చే అక్కడికి వెళ్ళే చేయలేదన్న.
ఒరే అక్కడేటి చేసావురా?
అలా నాన్న చచ్చిపోయాడు కదా, అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేటి, ఎప్పుడు వెళ్ళావు అని నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను.
అవును పాపం పాపం, మరి వెళ్ళాలి కదరా. తర్వాత వెళ్ళాను తర్వాత.
మా ఆవిడ అంది శవం చూస్తుండగా వెళ్తేనట, శవం ఉంటుండగా వెళ్తేనట పట్టింపు ఉండదట, ఏ రోజైనా వెళ్ళొచ్చట.
అవునవును
అందుకని పరిగెట్టి వెళ్ళాను, లేట్ అయిపోయింది. వెళ్ళేసరి శవాన్ని లేపేశారు. లేపేసి ఆ దింపుడు కాలం లేదా, దింపుడు కాలం దింపుడు దగ్గర పెట్టి, దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న.
అవును దించుతారు దించుతారు. అవును అవును.
చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగలేకపోయానన్న, నేను ఆగలేకపోయాను. వాళ్ళతో పాటు తిరిగేసానన్న. తిరిగి లే లే.